మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. YCP నాలుగో Siddham సభ వేదిక ఖరారు అయింది. Bapatla జిల్లా అద్దంకి నియోజకవర్గం మెదరమెట్లలో మార్చి 3వ తారీఖు సభను నిర్వహించాలని YCP నిర్ణయించడం జరిగింది. ఇప్పటికే ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి భీమిలి, కోస్తాంధ్రకి సంబంధించి దెందులూరులో, రాయలసీమ ప్రాంతానికి సంబంధించి Rapthadu లో 3 Siddham సభలు జరిగాయి. ఈ 3 సభలకు లక్షలలో జనాలు హాజరయ్యారు. ఫిబ్రవరి 18వ తారీఖు రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన Rapthadu లో జరిగిన Siddham సభకి దాదాపు 10 లక్షల మందికి పైగా జనాలు హాజరు కావడం జరిగింది. 250 ఎకరాలలో జరిగిన ఈ సభ YCP పార్టీ యొక్క బలాన్ని తెలియజేయడం జరిగింది. దీంతో Palnadu లో నిర్వహించబోయే నాలుగో Siddham సభకు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. 2024 ఎన్నికలు YCP అధినేత YSJagan చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఎన్నికల ప్రచారం విషయంలో పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల విషయంలో పక్క వ్యూహాలతో నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎన్నికలకు ఏడాది ముందు నుంచే పార్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను నిత్యం ప్రజలలో ఉండేలా కార్యక్రమాలు నిర్వహించారు. కాగా ఇప్పుడు Siddham సభలతో భారీ ఎత్తున బహిరంగ సభలో నిర్వహిస్తూ ఎన్నికలకు సై అంటున్నారు. ఈ క్రమంలో నాలుగో Siddham సభ Palnadu లో నిర్వహించడానికి YCP రెడీ కావటం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.